మీరు నాన్నగారండి మీరు?
నేను నాన్నగారమ్మ. శుక్రవారం ఫోన్ చేసిండు, ఏడ్చుకుంటూ ఫోన్ చేసింది మా బిడ్డే. డాడీ రారా అంటే నేను రాలేదమ్మా, నేను దూరం ఉన్నా, నేను తమ్ముడిని మమ్మీని పంపిస్తున్నా, వాళ్ళు వచ్చే వరకల్లా దర్వాజా పెట్టుకున్నా.
అంటే గొడవ అయిందని చెప్పి మీకు ఫోన్ చేసిందా?
ఓ నాకు భయం అవుతుంది, నువ్వు రా డాడీ అన్నది.
హ్మ్.
ఏమైందామంటే చెప్తలేదు. మా అల్లుని ఫోన్ చేసే వాడు ఫోన్ లేవడతలేడు.
హ్మ్.
3-4 సార్లు చేసినా లేపుతలేడు వాడు. మళ్ళీ వాడుకో 10 నిమిషాలు అయినాక నాకు చేసిండు, ఏమైంది మా బిడ్డ ఏడుస్తుంది, కొట్టినావా ఏమైందంటే, నేనెందుకు కొట్టిండే, నువ్వు మీ అయ్యకి ఎందుకు ఫోన్ చేసినావు అని కొడుతున్నాడు. ఆ ఫోన్లో వినిపిస్తుంది నాకు.
హ్మ్.
నువ్వు వీడికి వచ్చి మాట్లాడా నన్ను బెదిరించి ఫోన్ పెట్టేసిండు మా అల్లుడు.
హ్మ్. మీరు అప్పుడు ఇక్కడికి వచ్చారా వెంటనే?
నేను రాలేదు, నేను దూరం ఉన్నా అండి.
హ్మ్.
మా భార్యని మా కొడుకుని ఇచ్చి పంపించిన.
హ్మ్.
జర ఓ బబ్లీ మా బిడ్డ ఏడుస్తుందమ్మా, జర ఓ ఏమైందో కొట్లాడుకురో ఏం చేసుకురో అని అంటే మా భార్య వచ్చిందంట. వచ్చి దర్వాజా కొడితే తీస్తలేడంట, లోపల ఉన్నట, మా బిడ్డ బయటనే ఉందంట.
హ్మ్.
దర్వాజా కొడితే ఏమైంది అడుగుదామంటే తీస్తానే లేడంట.
హ్మ్.
ఒక 10 నిమిషాలు అయినాక మా కొడుకు కూడా వచ్చిండు ఎంబడే భయపడి, నువ్వు కూడా పో నాన్న అక్కకి ఏమైందో చూడిపో అని అంటే అప్పుడు మా కొడుకు సౌండ్ విని బయటకు వచ్చిండంట.
హ్మ్.
నువ్వు ఎందుకు కొట్టినవరా మా అక్కని, ఎందుకు కొట్టినవరా అని మా కొడుకు అడిగితే నువ్వు నీవురా అని గొంతు పట్టుకుండంట ఇట్లా మా అబ్బాయిది.
మీ అబ్బాయిది. హ్మ్.
ఏం చెప్పినవే నువ్వు, మీ అయ్యని మీ అమ్మని తోలుకొచ్చి ఇక్కడ పంచాయతీ పెడుతున్నావు అని ఎంటకలు బట్టి కొడుతుండట మా బిడ్డని.
హ్మ్.
మా భార్య ఆయన మీదకి చేయి లేవట్టిందంట. మా బిడ్డని నా ముంగలే కొడతావరా ముండగొడు కానీ చేయలేవట్టిందంట.
హ్మ్.
తీసుకోపో మీ ఇంటికి తీసుకోపో దెంగే అన్నాడట.
హ్మ్.
రమ్మంటే నేను పంపియా, సండే రోజు బర్త్డే ఉందంట, నేను పంపియా చుట్టాలందరినీ.
మీ మనవడిదుంది పుట్టినరోజు.
సండే రోజు, ఈ శుక్రవారం నాకు గొడవ అయింది, సండే రోజు పుట్టినరోజు ఉంది, నేను పంపియా.
హ్మ్. హ్మ్.
నేను పంపియా, లే పంపి పంపి అంటే ఇక కోపంలో మా కొడుకు నేను తీసుకుపోతా అంటే తీసుకొని దెంగే మళ్ళీ రావద్దు తీసుకోపో అని బెదిరించిండట.
హ్మ్.
ఇక మా బామ్మారిది వచ్చి కాలేలు బతిలాడి వాళ్ళ సంజాంచి ఉంచిండట.
హ్మ్.
ఇలా ఇలా గొడవ అయింది, గిట్ల గిట్ల అయింది అని చెప్తున్నాడట, నచ్చి చెప్తున్నాడు.
హ్మ్. మరి మీకు ఏ టైంకి తెలిసిందండి ఆవిడ చనిపోయిందన్న విషయం?
నాకు 3 గంటలకు వచ్చింది ఫోను.
హ్మ్.
అంతకుముందు మా కొడుకుకు మా బామ్మర్దికి చేసిండంట వీళ్ళు, మాకు చేయలే. ఈ శుక్రవారం
ఏమని చేశారు? ఏమని చేశారు?
మా కొడుకు ఏమన్నాడు, బబ్లీ చచ్చిపోయిందంట డాడీ అని ఏడ్చుకుంటా ఫోన్ చేసి చెప్పిండు నాకు.
హ్మ్.
ఏమైందంటే వాడు చెప్పలేకపోతుండు, ఆయనకు కూడా సరిగ్గా తెలియదు.
హ్మ్.
మా బామ్మర్దికి చేసిరంట వీళ్ళు.
హ్మ్.
ఏడైందంటే నాకు కూడా తెలియదు బావా ఇట్లా అయ్యిందంట అంటే ఈ హడావుడిగా వచ్చేసిన మేము అందరం.
హ్మ్.
సాయంత్రం వీడికి వచ్చేవరకల్లా ఈడ లేదు, వాళ్ళు వీళ్ళు హాస్పిటల్ తీసుకుపోయారంట. బాడీ ఈడు ఉండాలి కదా, ఎట్లా చనిపోయింది మీరు పోలీసు వాళ్ళు చూడాలి.
హ్మ్.
పోలీసు వాళ్ళు కూడా ఏం అడగలే.
హ్మ్.
హాస్పిటల్ కాడ అటనే పెట్టి డెడ్ బాడీ. మేము అందరం ఆడిపోయినాం.
అసలు
ఇక మళ్ళీ వీడికేం ఈడ ఎవరు లేరు, తాళం ఉంది ఇక్కడ.
అసలు అంటే హ్మ్.
మళ్ళీ హాస్పిటల్ పోయినాం, పలానా దగ్గర హాస్పిటల్ అంటే ఆడిపోయినాం మేము.
హ్మ్. అసలు ఎలా చనిపోయింది? ఏమైంది?
అది ఏం తెలుస్తలేదు, అది తెలుస్తలేదు.
ఏంటని ఏం తెలియలేదు. హ్మ్.
ఈడ మాత్రం మరక కనిపిస్తుంది, ఈడ మరక కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ ఏం జరిగింది అసలు? అమ్మాయి ఎలా చనిపోయింది?
నమస్తే అమ్మా. పెళ్ళి అయిన వద్దుగా టార్చర్ పెడుతూనే ఉన్నాడు. డ్రెస్సులు వేసుకోవద్దు అంటుండు. ఎవరితోనన్నా మాట్లాడితే ఆడేం కావాలి నీకు అంటుండు. నా మన్మలు మాట్లాడితే ఆయనతో ఎట్లా మాట్లాడినావు అంటాడు. నేను మాట్లాడితే నీ అమ్మ మేం నేర్పింది అంటాడు. తాత మాట్లాడితే నీ తాత ఏం నేర్పింది అంటాడు. మా అక్క కొడుకులు మాట్లాడితే ఆయనతోటి ఎందుకు మాట్లాడినావు అంటాడు. కిటికీలకెళ్ళి చూస్తాడు దొంగ బాడకవు, కిటికీలకెళ్ళి చూస్తాడు. ఏం చేస్తుంది ఇది, లంచతనం చేస్తుందా దొంగతనం చేస్తుందా అని చూస్తాడు ఆ బాడుకోవు. అది లంచతనం చేసింది కాదు. నా బస్తీలోకి వెళ్ళి మంది వచ్చిర్రు అడుగుర్రి, ఎక్కువ వచ్చిర్రు అడుగుర్రి. మంచి పిల్ల అయితే ఇంట్లోకి వెళ్ళలే ఇన్ని ఊళ్ళో.
కాదు, పెళ్ళయి ఎన్ని సంవత్సరాలు అయిందా మీకు?
బంగారు 5 ఏళ్ళు అవుతుంది. 3 ఏళ్ళ పిల్లగాని పెట్టిపోయింది. 3 ఏళ్ళ పిల్లగాని పెట్టిపోయింది. టార్చర్ పెట్టిండు అమ్మ నా కొడుకు బిడ్డను.
ఎప్పుడైనా చెప్పిందా మీకు ఇలా టార్చర్ పెడుతున్నాడని?
చెప్పలే. ఏమన్నా టార్చర్ పెడుతుండా బిడ్డ అంటే ఏం పెడతలేడు, మంచిగానే ఉండు, మంచిగానే ఉండు. ఏమైంది బిడ్డ చెప్పు బిడ్డ, మేము అడుగుతాం బిడ్డ అంటే నన్నేమంటలేడే, నేను మంచిగానే ఉన్నానే. ఈ డ్రెస్సులు వేసుకోవద్దు అంటాడు. ఎవరు చూడాలని వేసుకున్నవే, ఎవరు చూడాలి, నీ దగ్గరికి ఎవడు వస్తుండే, మంచి మంచి చీరలు కట్టుకొని ఏడు, బొట్టు పెట్టుకొని ఏడు, గాజులు వేసుకొని ఏడు, పెళ్ళి ఎందుకు చేసుకున్నావురా బాడుకోవు నువ్వు, అసంటి టార్చర్ పెట్టేటోడు ఎందుకు చేసుకున్నావు? మంచిగా తయారైతే ఎవరు చూడాలని చేసే తయారైనవే అంటాడు. ఏం చెప్పాలే,
కాదు, మరి ఆవిడ మీకు చెప్పకుండా మీకు ఎలా తెలిసిందమ్మా టార్చర్ చేస్తున్నాడని?
ఒక్కొక్కటి చెప్పింది, ఒక్కొక్కటి చెప్పింది.
చెప్తే అడిగితే ఎందుకు చెప్పినావని టార్చర్ పెట్టిండు.
కానీ అగో భువనగిరికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ వచ్చింది. వాళ్ళ ఫ్రెండ్తో కూడా మాట్లాడితే, ఎవరితో మాట్లాడినావు, నీకు ఫ్రెండ్ ఏడుంది నీకు ఫ్రెండ్?
అనుమానం పక్షి.
ఇప్పుడు ఆ పోలీసు వాళ్ళతో కూడా చెప్పింది కా బిడ్డ, పోలీసు వాళ్ళతో కూడా చెప్పింది. నాతో మాట్లాడితే టార్చర్ పెట్టిండు, ఇదివరకే నేను రేసుకుంటానే నేను అని అంటే వద్దు ఆ పని చెయ్యకన్నాడంట. ఆ పని చెయ్యకన్నాడు అన్నదంట ఆ పిల్ల. ఆ పిల్ల భువనగిరికి వెళ్ళి వచ్చింది ఇప్పుడు.
ముందే.
అప్పుడు ఆ పిల్ల ఆ పెళ్ళికి పోతే నేను, నా మొగడు, నా మన్మడు, నా మన్మరాలు, నా బిడ్డ పోయినాం కారు కట్టుకుని. దాని పెళ్ళికి ఎట్లా పోయినాం, ఆడెవడున్నాడు అన్నాడు. అత్త లంజది అన్నది, మొగడు పాడుకోవన్నాడు.
అన్నిటికీ అనుమానం.
అంటే కూడా అట్లా కూడా చెప్పలే బిడ్డ. బిడ్డ దగ్గర ధైర్యం లేదు, వీళ్ళకి వాళ్ళకి తాకలాట పెట్టాలని లేదు, నా పిల్లకు పంచాదులు పెట్టాలని లేదు. నేను విడిపోతానో ఏమో, నా మొగడు విడిచిపెడతాడో ఏమో అనుకుంది. ఇంత పాపం చేస్తాడని అనుకోలే బిడ్డ, నీ కాలు మొక్కుతా బిడ్డో, నా బిడ్డ పోయిందమ్మో, ఎక్కువ షోకులో పడితే పడనీయలేదమ్మ నా పిల్లను.
కానీ చంపిండు అతనే.
మంచి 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 చీరలు కడితే, మంచి మంచి చీరలు కడితే ఎందుకు కడుతున్నావు అని.
ఇంకో వైరేసి చంపినట్టు క్లియర్గా ఉంది మన దగ్గర వీడియో కూడా.
జర
మీరు ఎప్పుడైనా మాట్లాడే ప్రయత్నం చేశారా అతనితో, ఎందుకు ఇలా చేస్తున్నావు అది ఇది అని చెప్పి?
నేనేం చేస్తున్నా, నీ పిల్లకు పని రాదు, అన్నం వండరాదు, కూర వండరాదు. నా పిల్ల నువ్వు చూడ చిన్నాడే చెప్పిన కదరా బాడుకో, మటన్ వండరాదు, చికెన్ వండరాదు. అలా మేనత్తకు చెప్పిన, అమ్మ చికెన్ వండరాదు, మటన్ వండరాదు, బగారయ్యరాదు, ఉట్టి కూరలు అయితే వండుతుంది.
ఎంతమ్మా వయసు ఎంత?
26, 27 ఆ పిల్లుండొచ్చు, 26 నా మన్మడు ఉండవు, అంతే. 5 ఏళ్ళు అవుతుంది పెళ్ళి.
మరి అసలు నిన్న ఏం జరిగింది? చాలా మంది ఏమో ఏదో జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళింది అది ఇది అని చెప్తున్నారు.
జ్యోతిషం దగ్గర చెప్పుకుంటే అమ్మా సైజు జ్యోతిషం చెప్పుకుంటే ఉరి పెట్టుకుంటారా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అక్కడికి వెళ్ళింది ఏవో అయిందని చెప్తున్నారు. అసలు ఏం జరిగిందమ్మా నిన్న?
నిన్న మేము ఎందుకు వచ్చినాము? తల్లి వచ్చిందంట. అమ్మ నాకు భయం అవుతుంది, నాకు భయం అవుతుందంటే పోయిరా పోరు బిడ్డ, నా అల్లునికి చెప్పిన నా బిడ్డకు చెప్పిన పోయిరా పోరు బిడ్డ అని. ఆమె వచ్చిందంట. వస్తే బాల్ పట్టి కొడుతుండట, నెత్తి పట్టి, నెత్తి జుట్టు పట్టి కొడుతుంటే ఏంది రామకృష్ణ అట్లా కొడతావు ఎందుకు అని ఇట్లా చేతులు ఇట్లా చేతులు ఇట్లా అన్నదంట.
నెత్తి పట్టి కొడుతున్నాడు. కాలర్ పట్టుకుండు.
ఈ లంజదాన, ఓ లంజదాన నువ్వు ఎందుకు వచ్చినవే, నువ్వు వచ్చేపటికనే కయ్యమైందే అని నన్ను కొడతానికి వచ్చిందని. బామ్మారిది కొడుతీవి, గల్లబట్టి కొట్టిండంట, దర్వాజకు నూకేసిండంట. ఇద్దరు కొట్టిర్రట, ఇద్దరు ఆలు మొగలు కొట్టిర్రట. కొడితే ఆ పిల్లగాడు నా అక్కనే కొట్టింది కానీ నా బావనే కొట్టింది కానీ ఓర్చుకొని వచ్చే నిన్న పుట్టినరోజుకు రాలే. కోపం చల్లారలే బిడ్డ, మళ్ళీ కొడతాడేమో అని నా కొడుకు పిల్లల్ని ఇద్దరిని పంపించిన. బిర్యానీ తెచ్చుకుర్రట, 20 మంది వచ్చిర్రట, మంది ఏరుగుడు తిన్నారంట, ఉన్నారంట. నా పిల్లలు మా ఇంటికి పోయిర్రు. మంచిగానే మాట్లాడింది అమ్మమ్మ అని. లోపట కడుపులో కటపం తెలుస్తుందా, మీదికి మంచిగానే మాట్లాడింది, మీదికి మంచిగా.
కేక్ పంపిస్తే వాపస్ పంపించిరంటిగా.
కేకు పంపిస్తే కూడా ఆపస్ పంపించండి ఆయన కడుపుగా. అమ్మా నా పిల్లేడ దొరుకుతుంది, జర తెచ్చి రాదు రే.
ఇంకా అవన్నీ మనసులో పెట్టుకొని తను అలా చేసిందంటారు.
ఆడు టార్చర్ పెట్టేపటికనే చేసుకుంది, తనంతల తన చేసుకోలే. ఆ బాడుకో పెట్టిండు, ఆడు పెట్టిండు, ఆడు మాత్రం పెట్టిండు, అది మాత్రం పెట్టుకోలేదు, అది అస్సలు పెట్టుకోలేదు. ఎవరన్నా చచ్చిపోయినరు అంటే ఎందుకు చచ్చిపోయిర్రు? మనుండి సాగేయాలి, మనుండి సాగేయాలి.
ఏం జరిగిందండి అసలు?
ఇగో చూడండి, ఇక్కడ చూసి చెప్పండి. అది వాడు చేసిండు, చంపిండు, చంపి ఆల్రెడీ ఆ హాస్పిటల్ తీసుకుపోయిండు. ఏదో చీరల్లో బట్టల్లో ముద్రి తీసుకెళ్ళాడు. ఇక్కడ కనబడుతుందండి చూడండి. ఛార్జింగ్ వైరు, కేబుల్ వైర్, అది కేబుల్ వైరు.
మీకు ఎప్పుడు తెలిసిందండి?
మాకు నైటు తెలిసిందండి.
నైట్.
నైట్ 6 గంటలకు కాదు, రిలేషన్ తాత మా
మీరు ఫాదర్ అండి? రిలేషన్. ఎలా ఉండేవాళ్ళండి ఇద్దరు?
మంచిగా ఉండేది వాళ్ళు. అంటే లోపలి అంటే మనకు తెలియదు కదండి, మనం ఇంటికి రాలేము, మనం ఇక్కడ రాలేము, ఇక్కడ చూడలేము ఎక్కువ.
నేనేడుందని దోలాడుకుందాము నాయమ్మా, నేనేడుందని దోలాడుకుందమ్మో. నాయమ్మా ఆ వాడుకో పెట్టిండమ్మో నాయమ్మ, నా పిల్ల పెట్టుకోలేదమ్మో నాయమ్మ. ఎవరన్నా చచ్చిపోయిండ్రు అంటే ఎట్లా చచ్చిపోయింది, ఎందుకు పెట్టుకుంది పిరికి పిత్తులు అంటుండే అమ్మో నాయమ్మ. మనుండి తాగి అంటుండే అమ్మో నాయమ్మ. నా పిల్ల ఏడ దొరుకుతుందమ్మో నాయమ్మ. వీడు పానం తీస్తాడంటే నేను మా ఇంటికి తొలగియకపోయిండా వాడుకోవో.
నా అమ్మ చచ్చినందుకు నన్ను బొమ్మలు తీస్తుర్రా. నా అమ్మ ఇంట్లోకెళ్ళి ఎట్ట తీసుకుపోర్రి నా అమ్మని? ఏం పంచనామా చేసిర్రు ఈడా? తీసుకుపోయి ఎన్నో పెట్టిర్రు. వాడు ఉరి పెట్టే పట్టుకనేనా తీసుకుపోయింది నువ్వు? ఏమనంటే మళ్ళీ చెప్పిండాడు. అమ్మో అమ్మా, వాడు ఏమో చెప్పిండు. అమ్మో అమ్మా.